Hello all, welcome back to our channel. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అంటే, చలికాలం స్టార్ట్ అయిపోయింది, స్వెటర్స్ కావాలి. జమ్మూలో తీసుకొని ఉన్నాను కానీ అవి పాడైపోయాయని చెప్పి పడేసాను అనమాట. ఇప్పుడు స్వెటర్స్ కావాలి కదా, చలి అయితే కొంచెం ఎక్కువైంది, అందుకని షాపింగ్ అయితే వెళ్తున్నాము. అలాగే ఇంట్లో కొంచెం గ్రోసరీస్ కావాలి, ఫ్రూట్స్ అలాగే సబ్జీ కూడా కావాలన్నమాట. అవి తీసుకురావడానికి బయటకు అయితే వెళ్తున్నాము. ఇక్కడ బజార్లో ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి ఈరోజు వీడియో అనమాట. అలాగే ఇంటికి వచ్చాక డిన్నర్ కూడా చూపిస్తాను, ఒకే వీడియోలో కంటిన్యూ చేస్తానమాట. మా బావ చేతి రోటీ అనమాట, బాగా చేస్తాడు, అది కూడా వీడియోలో చూపిస్తాను ఎలా చేస్తాడు ఏంటి అని చెప్పి. సో వీడియో అయితే ఇది ఈరోజు. మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ అందిస్తూనే ఉండాలి మన ఛానల్ని. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సో ఈరోజు వీడియో అయితే కంటిన్యూ చేద్దాము. మార్నింగ్ నుంచి లేడు, ఇప్పుడే వచ్చాడనమాట మా రాజా. సో మార్నింగ్ నుంచి ఏం చేశాడో ఏమో, ఇప్పుడైతే కొంచెం రిలాక్సేషన్ కోసం బయటకు వెళ్తే వెళ్తున్నాం. అలాగే స్పా షాపింగ్ కూడా చూపిస్తాను. మా పిల్లలైతే ఫోన్ చూస్తూ ఉన్నారు, ఇంకేముంది వాళ్ళకి, ఫోన్ దొరికిందంటే చాలు ఇద్దరు ఫోన్లో మునిగిపోయి ఉంటారు.
ఎప్పుడు పక్కనే ఉండాలన్నా కానీ నాకు కూడా కుదరదుగా.
జోకా ఎప్పుడున్నా చూడు, సండే రోజు కూడా డ్యూటీలే, సండే రోజు కూడా డ్యూటీలే అండి. ఇంకా అంటే ఫ్యామిలీతో కొంచెం సేపు అయినా స్పెండ్ చేయాలి కదా, మనకు కూడా ఉంటుంది కదా లేడీస్కి. ఏంటంటే
చిన్నపిల్లలకి స్కూల్ ఎలాగో జాబ్ వచ్చిన తర్వాత మాకు కూడా అంతే, సేమ్ డిటో కదా.
మా ఆయన్ని మాత్రం కదిలేయకూడదు, ఎక్కడి నుంచి ఎక్కడికో లాగుతాడు. ఓకే, మనం వీడియో అయితే కంటిన్యూ చేద్దాం. ఈరోజు స్వెటర్స్ అయితే తీసిపోవాలి, అక్కడే వదిలేసి వస్తాము. Okay, love you my husband,
Love you too.
love you too. నేను పెళ్ళి కాకముందు ఒక్కసారి కూడా దీంతో మాట్లాడలేదనమాట, అస్సలు మాట్లాడలేదు. ఫోన్లో మాట్లాడాలి అని చెప్పి అన్నాడా కానీ నాకైతే ఫోన్ చేయలేదనమాట, ఎందుకంటే మనకు ఫోన్ లేదు అప్పుడు. మా అన్నయ్య చెప్పాడంట, వాడు నాకు ఫోన్ ఇచ్చాడు కానీ నేను మాట్లాడనని చెప్పా. కాలేజీలో ఎవరు నమ్మలేదు. ఇది కూడా ఒక రోజు ఒక వీడియోలో చేస్తాము, అది కూడా చూడండి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. నాలాంటి అమ్మాయి ఉంటుందా ఉండదా మీరు అంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, అసలు ఉంటుందా ఉండదా అని చెప్పి.
కానీ ఇప్పుడు
ఈ జనరేషన్లో ఫోన్ మాట్లాడకుండా ఉండే ఉండే వాళ్ళు అస్సలు ఉండరనమాట.
కానీ
అందరూ పెళ్లి చూపులు అయిన దగ్గర నుంచి ఫోన్ స్టార్ట్ చేస్తారు. మేము అలా ఏం లేదు. ఏంటి
పెళ్ళి పెళ్ళికి ముందు మాట్లాడితే పెళ్ళైన తర్వాత ఏముండదు. అందుకనేసి పెళ్ళైన తర్వాత మాట్లాడదామని నేను కూడా డిసైడ్ అయ్యాను. అందుకే ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నా.
మేము వెళ్ళాము పార్లర్కి అని చెప్పి వెళ్ళామన్నమాట. మా పెళ్ళి అనేది వన్ మంత్లో అంతా జరిగిపోయినాయి. సో పార్లర్కి వెళ్తే తిని వచ్చాడంట మా దగ్గరికి, కానీ మా సై మా దగ్గరికి రాలేదు, మా అంటే టౌన్లోకి వచ్చాడనమాట. అక్కడ మేము ఫేషియల్ చేయించుకొని అంతా అయిపోయింది. సో ఫోన్ చేస్తే ఎక్కడ ఫ్లెక్సీ వేపిస్తున్నాడంట. ఇంకా అక్కడి నుంచి సరే వస్తున్నాను అని చెప్పాడు. మా నాన్నకి ఆత్రం ఎక్కువై నన్ను తీసుకెళ్ళిపోయాడు. ఇంకా అదే పెళ్లి చూపులు కూడా చూడలేదనమాట, అలా జరిగిపోయినాయి మా అన్ని. సో వీడియో అయితే కంటిన్యూ చేద్దాం ఇప్పుడు. సరే పదా, లేట్ అయిపోతుంది.
మనసులో ఉన్నోడు మళ్ళీ వచ్చేసి రోజు రోజు మాట్లాడడం ఏముంది ఫోన్ చేసి.
ఆ?
ఏదో చెప్పాలండి, వీడియోలో అయితే కంటిన్యూ చేద్దాం. వెళ్దాం పండి, అసలు లేట్ అయిపోతుంది. బాగా స్టార్ట్ అయిపోయింది. సో స్వెటర్స్ వేసుకొని వెళ్తున్నాం అనమాట. స్వెటర్ లేకపోతే బయట చలి వాయించేస్తుంది, అందుకని చెప్పి స్వెటర్లు అయితే వేసేసుకున్నాము.
హాయ్.
చలి అయితే స్టార్ట్ అయిపోయింది ఇక్కడ, బాగుందన్నమాట. ఇప్పుడు
స్వెటర్ షాప్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ చిన్నపిల్లలు అయితే చూసాను అనమాట. ఆల్రెడీ మా పిల్లలకి ఇంట్లో ఉన్నాయి కాబట్టి నేను పిల్లల కోసం ఏం తీసుకోలేదు, నా కోసమే చూస్తున్నాను. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. కాస్ట్ కూడా కొంచెం పర్లేదనమాట, రీజనబుల్గానే ఉన్నాయి. నాకంటే స్వెటర్స్ తీసుకోవడం మా బావకు బాగా తెలుసు అనమాట, క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని చెప్పి. మిడిల్లో నేను మా బావకు కూడా చూపిస్తున్నాను ఏది బాగుంది ఎలా ఉంటుంది అని చెప్పి.
స్వెటర్స్ అయితే చాలా
మోడల్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. స్వెటర్స్లో కూడా వెస్టర్న్ వేరు అలాగే పార్టీ వేర్ అని చెప్పి చాలా రకాలైతే చూపించారు. నాకెందుకో ఈ క్యాప్ ఉన్నదే కావాలి అని చెప్పి అనిపించింది అనమాట. క్యాప్ ఉన్నవి అయితే కొంచెం మనకి బెనిఫిట్గా ఉంటుంది, యంగర్స్కి అయితే చాలా బాగుంటుంది కదా, కొంచెం యూనిక్గా ఉంటాయని చెప్పి ఇదే తీసుకున్నాను. ఆరెంజ్ కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది అని చెప్పేసి. ఫ్యాబ్రిక్స్లో అయితే చాలా ఉన్నాయన్నమాట. నేను ఒక వెల్వెట్ క్లాత్ అలాగే స్మూత్ క్లాత్ ఒకటి అయితే తీసుకున్నాను. రెండు కలిసి సెవెన్ ఫిఫ్టీ చెప్పారు. ఇంకా అవి తీసుకొని మన షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. బజార్ చూపిస్తాను చూడండి ఎంత రష్గా ఉంటుందో ఇక్కడ, ఎప్పుడూ జనాలు ఉండనే ఉంటారు. ఇంక ఇది అయిపోయిన తర్వాత కూరగాయలు తీసుకోవడానికి అయితే మార్కెట్కి వచ్చాము. మా జనాలు ఇక్కడ కూడా ఫుల్గా ఉన్నారనమాట. మేము వెళ్ళిన టైంకి కూరగాయలు అయితే ఫ్రెష్గా పెట్టేసి ఉన్నారు. ఇక్కడ చాలా రకాల కూరగాయలు అయితే మనకు దొరుకుతాయి. తోరి అని, గుమ్మడికాయ అని, అలాగే పర్బాల్ అని చెప్పి చాలా వెరైటీస్ అయితే దొరుకుతాయి. మనకి ఎప్పుడు చూడనివి ఇవన్నీ, ఎందుకంటే ఆంధ్రాలో మనకి ఇలాంటి పండవు, మనం తినం కూడా. సో మనం తినే ఏంటి పాలకూర, బెండకాయలు, దొండకాయలు అలాంటివి తీసుకున్నాం అనమాట. మేము కూడా కొంచెం క్యారెట్, బీట్రూట్ అవన్నీ తీసుకురగాయలు తీసేసుకొని ఇంకా బిల్ అయితే వేసి వచ్చేసామన్నమాట.
కూరగాయలు
అక్కడే ఫ్రూట్స్ మార్కెట్ కూడా, ఇంకా అవి కూడా తీసుకుందాము అని చెప్పి నేను కమలాకాయలు అవన్నీ చూస్తున్నాను. కమలాకాయలు కూడా ఇక్కడ రేటు ఫుల్గా ఉన్నాయి, ఎయిటీ రూపీస్ ఫర్ కేజీ అంట. యాపిల్ అయితే ఫ్రెష్గా ఉన్నాయి. ఈ సీజన్లో మనకి డ్రాగన్ ఫ్రూట్ వస్తుందో రాదో నాకైతే తెలియదు. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది. ఇంకా మేము ఒక కేజీ సంత్రా, అలాగే యాపిల్, కొన్ని దానిమ్మకాయలు, ఒక పుచ్చకాయ అయితే తీసుకున్నాం అనమాట. అన్నీ కలిసి ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ అయితే అయిపోయాయి. ఇంకా మా బావుండి అనారు కూడా చాలా బాగున్నాయి తీసుకోమన్నారు, అందుకని చెప్పి అవి కూడా తీసుకున్నాం అనమాట. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. డ్రై ఫ్రూట్స్ అయితే చాలా రేట్లు అండి ఇప్పుడు. డ్రై ఫ్రూట్స్ కూడా అయిపోయాయని చెప్పి ఆ డ్రై ఫ్రూట్స్ తీసుకు. బావ మార్నింగ్ డ్యూటీకి వెళ్తాడు కదా, చలి ఎక్కువగా ఉంది, చేతులు బాగా నొప్పి పెడుతున్నాయని చెప్పి బ్లౌజులు అయితే తీసుకుంటున్నాడు ఇక్కడ.
ఉన్నాము. ఇంకా
ఇవన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వెళ్ళాము. ఈరోజు మా బావ డిన్నర్ కూడా తనే ప్రిపేర్ చేస్తున్నాడు.
నేనైతే పులిహోర చేస్తున్నా, మా బావ అయితే వె మిక్స్ వెజ్ అలాగే రోటీ చేస్తాడు. అది తన డ్యూటీ, నా డ్యూటీ ఓన్లీ పులిహోర చేయడం అనమాట. సో తను ఎలా చేస్తాడు ఏంటి అని చెప్పి నేను మొత్తం చూపిస్తాను ఇప్పుడు. మిక్స్ వెజ్కి అయితే క్యారెట్, క్యాప్సికమ్, చిల్లీ, అలాగే ఆనియన్, టమాటా, కొంచెం అల్లం అవన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాడు ఫస్టే. ఎందుకంటే తనకి ఈజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పి అన్నీ స్మాల్గా అంటే చిన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాడు అక్కడ. ఇంకా నేనైతే పులిహోర చేసేస్తాను ఫస్ట్, తను చేసేటప్పుడు నేను వీడియో తీస్తాను అనమాట.
చేస్తున్నాడు బాగా. ఓకే, కూరగాయలు నరికేస్తున్నాడు. రన్నింగ్ కామెంట్స్ ఇస్తుంటా నేను, ఓకేనా?
కూర నరికే మర్డర్ చేస్తాడు కూరగాయలు నరికేస్తాడు.
మర్డర్ చేస్తున్నాడు. నేను అంతలోకి పులిహోర చేస్తా, అన్నం మిగిలిందనమాట, దాన్ని ఇప్పుడు పులిహోర చేసేస్తే అది అలాగే రోటీ తినేద్దాం మనం. ఫస్ట్ నేనైతే పులిహోర చేస్తున్నా, బావ అయితే తరుగుతున్నాడు అనమాట. ఏం చేస్తున్నావు? కూర పేరు ఏం చెప్పు? మిక్స్డ్ సబ్జీ అని చెప్పాడు కదా, మర్చిపోయా.
మిక్స్ వెజ్
మిక్స్ వెజ్జా? మిక్స్ వెజ్ అంట, మనకు అలాంటివన్నీ ఏం తెలియవు. ఓకే,
రండి తినాలి.
బావ ఇక్కడ కూరగాయలన్నీ కట్ చేసుకునేసరికి మనం పులిహోర అయితే ప్రిపేర్ చేద్దాము. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకున్నాను, దాంట్లో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు, శనగపప్పు అన్నీ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి.
చెప్పనా?
లాస్ట్లో వేరుశనగపప్పులు వేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి. సో దానికోసం అని చెప్పి ఇలా అన్నీ వేసేసుకొని నేను ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మిర్చి మర్చిపోవద్దు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చి ఏంటంటే కొంచెం బాగుంటుంది అని చెప్పి ఫ్లేవర్ కోసం నేనైతే వేసాను. ఇది బ్యాచిలర్ కూడా చాలా సింపుల్ సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. నా స్టైల్లో చేస్తున్నాను. ముందుగానే అన్నము అవన్నీ కలిపి పెట్టుకున్నాను. అన్నంలో కొంచెం పసుపు, ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను అనమాట లెమన్తో పాటు. ఇలా వేసుకున్నాము అంటే పచ్చివాసన అంతా పోద్ది. మనం తాలింపులో పసుపు వేసుకుంటే మాడిపోద్ది అనమాట, టేస్ట్ పోద్ది, కలర్ కూడా చేంజ్ అయిపోద్ది. ఇలా అయితే కలుపుకుంటున్నాను. చాలా టేస్టీగా వచ్చింది ఆ రోజు. మీలో ఎవరైనా ట్రై చేయాలంటే ఇలా ట్రై చేయండి. క్యాప్సికమ్, టమాటో, ఆనియన్, క్యారెట్, మిర్చి, కొంచెం అల్లం, అలాగే కొంచెం మటర్. ఇక్కడైతే కడాయి పెట్టేసుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్లో జీరా అలాగే కొంచెం ఆవాలు అయితే వేసి ఫ్రై చేసుకుంటున్నాం.
ఫ్రై చేసుకునేటప్పుడు నూనె వేయాల్సిన అవసరం లేదు, నెయ్యి కూడా వేసుకోవచ్చు. మనకు టేస్ట్కి తగ్గట్టు ఏదైనా వేసుకోవచ్చు. ఈ రెండు ఫ్రై అయ్యాక కొంచెం అల్లం తురుము అయితే వేసి ఫ్రై చేస్తున్నాము.
ఈ అల్లం తురుము ఫ్రై అయ్యేటప్పుడు చాలా మంచి స్మెల్ వచ్చింది, అలాగే కలర్ కూడా మారుద్ది. అలా మారినప్పుడు మనం తరిగి పెట్టుకున్న వాటిల్లో ఆనియన్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆనియన్ వేసేటప్పుడు అవి కలర్ మారాయా లేదా అని చూసుకోండి, లేకపోతే టేస్ట్ వేరేలా ఉంటుంది. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వేసుకున్నాము అంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది.
ఉల్లిపాయలు ఉడకడానికి చాలా టైం ఏం పట్టదు కదా, వెంటనే క్యారెట్ కూడా వేసి ఫ్రై చేస్తున్నాడు మా బావ. మా బావ వంటలు అయితే చాలా బాగా ఇరగదీస్తాడనమాట. ఇలాంటి ఫ్రైలు అలాంటివి చేయమంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట తనకి. ఇంకా అవన్నీ వేసి ఫ్రై చేస్తూ ఉన్నాడు. ఈ ఫ్రై చేసేటప్పుడు స్లిమ్లో పెట్టుకునే చేసుకోవాలి, సిమ్లో పెట్టుకోకుండా హై మంట పెడితే అన్నీ మాడిపోతాయి అనమాట, టేస్ట్ అనేది మారిపోద్ది. సో మా బావని ఏమన్నా మాట్లాడు అంటే ఏం మాట్లాడకుండా నువ్వు మాట్లాడుతున్నావు కదా అని నవ్వుకుంటూ ఉన్నాడు. దాని తర్వాత కొంచెం మటర్ అయితే వేస్తున్నాడు అనమాట. అవి కూడా కొంచెం వేగిన తర్వాత మిగతా సబ్జీ అనేది వేస్తారు. ఇవ ఇవన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు కలుపుకుంటూనే ఉండాలి. ఇంకో పక్కనైతే మా బావ చేస్తూ ఉన్నాడు, అలాగే రొట్టెలు కూడా చేస్తున్నాడు అనమాట. రొట్టెలు అయితే చాలా బాగా చేస్తాడు. నేను పిండి కలిపేసి పెట్టాను, ఇంకా తను రొట్టె అయితే కాలుస్తున్నాడు అనమాట. ఇలా వేయించడం నాకైతే సరిగా రాదు, అందుకని తన చేత చేపించుకుంటున్నా.
టైం వేస్ట్ ఎందుకు అని చెప్పి తను రోటీ చేస్తూ ఉన్నాడు, నేనైతే పక్కన కలుపుతూ ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ సబ్జీ అన్నీ వేసాం కదా, లాస్ట్లో క్యాప్సికమ్ అయితే వేస్తున్నాడు. ఇవన్నీ వాటర్ లేకుండానే వేయించుకుంటూ ఉండాలి, లైట్గా ఆయిల్ వేసుకొని. చాలా బాగుంటుంది. సుకావాలా అంటారు దీన్ని, సుకావాలా సబ్జీ అని చెప్పి. ఏం వాటర్ ఏం లేకుండా చేస్తారనమాట, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇక్కడైతే రెండు రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ చూడండి ప రోటీ ఎంత బాగా పొంగుతుందో. నాకు అలా పొంగదనమాట, ఒక్కొక్కసారి పొంగిద్ది ఒక్కొక్కసారి పొంగదు. మా బావ అయితే చాలా బాగా చేస్తాడు, అందుకని మా బావ చేత చేపించుకుంటూ ఉంటాను.
సో చూశారు కదా మా బావ రోటీలు ఏ విధంగా చేస్తున్నాడో. ఆశీర్వాద్ యార్డ్లో ఇస్తారు కదా రోటీ, ఇలా పొంగుతూ ఉంటుంది, అలా చేస్తున్నాడు అనమాట. ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉంది మన సబ్జీ కూడా. సబ్జీలో అయితే కొంచెం స్పైసెస్ అయితే వేసుకోవాలి, కొంచెం ఉప్పు కారం అలాగే చాట్ మసాలా గరం మసాలా వేసుకుంటే సరిపోద్ది అనమాట. రోటీలు కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి, లాస్ట్ త్రీ ఉన్నాయన్నమాట. ఇంకా అవి కూడా బాగా చేసేస్తూ ఉన్నాడు. ఇంకా అన్నీ తీసుకొని ఒక దిక్కన పెట్టుకొని అందరం కలిసి తినడమే. సో మా ఇంట్లో స్పెషల్ అయితే ఇవన్నీ చేసుకున్నాము, పులిహోర అలాగే సబ్జీ రోటీ సలాద్ ఇవన్నీ చేసుకున్నాం అనమాట. సో అలా పెట్టుకుంటే చాలా డిఫరెంట్గా ఉంది కదా, ఇంకా అందరం కూర్చొని ఇలా తింటున్నాము. మాకు ఇలా కూర్చొని తినడం అంటే చాలా ఇష్టం అనమాట. ఈరోజు వ్లాగ్ అయితే ఇలా జరిగింది. సో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. అలాగే మా సబ్జీ అలాగే.